Pura Local న్యూస్కి స్వాగతం. కరీంనగర్ కార్పొరేషన్ పరిధి ఎనిమిది డివిజన్ అలుగునూరు మానేరు నది సమీపంలో గత రెండు దశాబ్దాల క్రితం స్వయంభుగా వెలసిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయ నిర్మాణానికి నేడు భూమి పూజతో పాటు శిలాన్యాసం, అభిషేక పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ ట్రస్ట్ బాధ్యులు కంది అశోక్ రెడ్డి తెలిపారు. కాణిపాకంలో బావిలో వెలిసిన రీతిలో అలుగునూరులో వ్యవసాయ పొలం దున్నుతుండగా నాగలికి తట్టి దినదినం భూమిలో నుండి పైకి వచ్చి భక్తులకు దర్శనమిచ్చారు స్వామివారు. ఈ సందర్భంగా నేడు వేదమూర్తులైన బ్రాహ్మణులు శ్రీ బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ, శ్రీ నేదునూరి శంకర శర్మ, శ్రీ వేణుగోపాల్ శర్మల ఆధ్వర్యంలో సహాయకులుగా శ్రీ మునుగోటి శ్రీనివాస్, నాగవల్లి సత్యనారాయణ గారితో కలిసి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ నిర్మాణానికి దాతలు విరివిగా దా విరాళాలు అందజేసి ఆలయ నిర్మాణంలో పాలు పంచుకోవాలని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ ట్రస్ట్ సభ్యులు పిలుపునిచ్చారు. పూజాది కార్యక్రమాల అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు.